ఎక్కడ చూసినా లక్షలాది మంది జనం, ఏ ప్రాంతం చూసినా ఏ అడుగు ఎండకు లెక్క చేయకుండా లక్షలాది మంది ప్రజలు బ్రహ్మాస్త్రం పడుతున్నారు, జేజేలు పడుతున్నారు. ఎందుకంటే పంటలు ఎండిపోతే పట్టించుకునే నాదుడు లేదు. పంటలు ఎండిపోయాయి, 230 మంది ఆత్మహత్య చేసుకున్నా కూడా పట్టించుకునే ప్రభుత్వం. అందుకునే ఇవన్నీ కూడా ప్రజలకి తీసుకెళ్ళాలి, ప్రజలకు వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యపరచాలనే ఉద్దేశంలోనే బస్సు యాత్ర ప్రారంభం చేయడం జరిగింది. ఈ బస్సు యాత్రలోనే ఎండ కూడా లెక్క చేయకుండా, రాత్రిని లెక్క చేయకుండా, ఆయన మీ అందరికి కూడా తెలుసు, కాలు జారి పడిపోతే అయినా కూడా లెక్క చేయకుండా బస్సు ఎక్కి ప్రసంగిస్తా ఉన్నాడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దానిలో భాగంగానే 30వ తారీఖు, ఈ నెల 30వ తారీఖున ఖమ్మం నుంచి బయలుదేరి తల్లాని మీదుగా, సుజాత నగర్ మీదుగా పోస్ట్ ఆఫీస్ సెంటర్ నుంచి టీ టౌన్ పోలీస్ స్టేషన్కు అక్కడ బ్రహ్మాండమైనటువంటి రోడ్డు షో ఏర్పాటు చేయడం జరిగింది. మీ ప్రలోభాలు చెల్లవండి, మమ్మల్ని ఏదో ప్రలోభ పెట్టి చేర్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ చెల్లవని చెప్తున్నారు. ఏదో స్వార్థపడిపోతా ఉన్నారు. అందువల్ల ఆ స్వార్థపడిపోయినంత మాత్రమే భయపడాల్సిన అవసరం లేదు. ఏదో అక్కడక్కడ పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి నాయకత్వంలో అందరూ పనిచేస్తా ఉన్నారు. ఒకరితో పోయిన భయపడాల్సిన అవసరం లేదు. డబ్బులు ఇచ్చి కొనుగోలు చేసి చేస్తా ఉన్నారు, కానీ ప్రజలు గమనిస్తూ ఉన్నారు, అన్ని గమనిస్తూనే ఉన్నారు. కాబట్టి దానికి భయపడాల్సిన అవసరం లేదు. పెద్ద ఎత్తున కేసీఆర్తోనే మేము ఉంటాం. ఈ రాష్ట్రంలో కానీ, ఖమ్మం జిల్లాలో కానీ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అందరం కూడా కేసీఆర్ వెంట నడుస్తామని చెప్పని నేను వాగ్దానం చేస్తా ఉన్నాను. తిరుగులేదు. అందువల్ల ఖచ్చితంగా తప్పకుండా 30వ తారీఖు సాయంత్రం 5 గంటలకు జరిగేటువంటి రోడ్డు షోని విజయవంతం చేయగా కోరుతా ఉన్నాను. మన చైర్మన్ గారిని అంటారు. చైర్మన్ గారిని కూడా ప్రెస్ మీట్ లో పాల్గొంటుంటూ.
ముందుగా అందరికీ నమస్కారాలు. మున్సిపల్ చైర్పర్సన్ కాపు సీతాలక్ష్మి, కొత్తగూడెం. ఈ రోజున కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి తెలంగాణ భవన్ లో మన మాజీ మంత్రివర్యులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తండ్రి సమానులు వనమా వెంకటేశ్వరరావు గారికి స్వాగతం పలుకుతూ, అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు ఎలక్షన్స్ కి పరిశీలకుడుగా ఇచ్చినటువంటి ఉద్యమకారుడు మన వెంకటరమణన్న గారికి, అదే విధంగా ఈ స్టేజ్ పై ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తా ఉన్నాను. గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు 30వ తారీఖు నాడు మన కొత్తగూడెం విచ్చేయిచున్నారు. కాబట్టి మనం పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా తెలియపరిచేది, అదే విధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా తెలియపరిచేది ఒకటే, ఈ యొక్క 5 నెలల బట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఏ విధంగా పరిపాలన ఉన్నదన్నది ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. మన బాపు అయినటువంటి కేసీఆర్ గారి నాయకత్వంలో మన తెలంగాణ ఎట్లున్నదన్నది కూడా తెలిసింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కేసీఆర్ గారి మీటింగ్ ని విజయవంతం, రోడ్ షోని విజయవంతం చేయవలసిందిగా కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా పేరు పేరున వేడుకుంటా ఉన్నాము. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ మనకి ఇప్పుడు వచ్చినాయి, మనమేంటి మన సత్తా ఏంటి అని చూపించుకునే అవకాశం మనకి ఇప్పుడు వచ్చిందని కూడా మన కార్యకర్తలకి తెలియపరుస్తా ఉన్నాము. మాకు ఏదైతే సూచన చేస్తా ఉన్నారో పెద్దలు, సూచన తప్పకుండా ఖచ్చితంగా వారు చెప్పినటువంటి సూచనల ప్రకారం ముందుకు పోతూ పార్లమెంట్ ఎలక్షన్స్ లో నామా నాగేశ్వరరావుని గెలుపుకై ఖచ్చితంగా కష్టపడతామని కూడా తెలియపరుస్తా ఉన్నాము. ఒక సముద్రం ఉంటుంది, దాంట్లో పాత నీరు పోతూనే ఉంటుంది, కొత్త నీరు వస్తూనే ఉంటుంది. కాబట్టి పోయిన వాళ్ళ గురించి ఆలోచించేది లేదు, ఉన్న వాళ్ళం ఎట్లా కష్టపడాలి, పార్టీని ఏ విధంగా అభివృద్ధి చేయాలన్నది అందరి ధ్యేయమని కూడా తెలియపరుస్తూ, ఇంత చక్కటి అవకాశాన్ని నాకు కల్పించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియపరుస్తూ జై తెలంగాణ.